Hello అందరికీ, నేను మీ మన్యం తేజ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. సో మా చిన్నోడికి పుట్టెంట్రుకలు తీయడానికి తిరుత్తని వెళ్తున్నా ఫ్యామిలీ అంతా. యాక్చువల్లీ మాకు ఎలా అంటే మా కులదైవం వెంకటేశ్వర స్వామి అనమాట. సో ఫస్ట్ నైన్ మంత్స్ తర్వాత పుడతలు ఫస్ట్ తిరుపతికి ఇచ్చేస్తాము. మా పెద్దోడికి కూడా అలా ఫస్ట్ కొండకెళ్ళి నైన్ మంత్స్ తర్వాత పుడతలు ఇచ్చామండి. నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్కి తిరుత్తనిలో సుబ్రహ్మణ్య స్వామికి ఇస్తాం అనమాట. ఇప్పుడు మా చిన్నోడికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి. ఆల్రెడీ కొండకి ఇచ్చేసాము పుట్టెంటుకలు. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ కదా, ఇప్పుడు మేము తిరుత్తని వెళ్తున్నాము. అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి పుట్టెంటుకలు ఇస్తాము. సో మా చిన్నోడిని ఇంకొద్దిసేపట్లో గుండుగా చూడబోతున్నారు అనమాట. ఇక్కడ నుంచి తిరుత్తనికి గంటన్నర పడుతుందండి జర్నీ. సో ఈ వ్లాగ్ ఎక్కడ మిస్ అవ్వకుండా కంటిన్యూగా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అవ్వ, అవ్వ హాయ్ చెప్పు. హాయ్ అను, బాగున్నారా అని. ఇంకొకటి కమెంట్లో చూద్దాం. మా నాన్నమ్మ గారికి అరవై సంవత్సరాలు అండి. సో తన దగ్గర కూడా గోల్డ్ కలెక్షన్ ఉందన్నమాట. అంటే ఓల్డ్ గోల్డ్ ఉంటుంది అనమాట. ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి తను కొనుక్కున్న గోల్డ్ అనమాట. సో మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి, అవ్వ గోల్డ్ కలెక్షన్ చేయండి అని. సో దాన్ని బట్టి మా నాన్నమ్మ గారి గోల్డ్ కలెక్షన్ అయితే నేను మీకు చూ చేసి చూపిస్తాను. అంత ఓల్డ్ గోల్డ్ అనమాట. తను ఎలా దాచుకుంది, అప్పుడు గోల్డ్ గోల్డ్ రేట్ ఎంత, తనకి ఎంత అమౌంట్ పడింది అంతా కూడా నేను చెప్తానండి. సో మీ కమెంట్ చేయండి, దాన్ని బట్టి మీకు వీడియో చూపిస్తాను. సో మీ కమెంట్స్ బట్టి మా అవ్వ గోల్డ్ కలెక్షన్ కూడా చూపిస్తానండి. చాలా ఓల్డ్ మోడల్ అనమాట, చాలా బాగుంటాయండి, ట్రెడిషనల్గా ఉంటాయి, అడ్డిగా కాసుల పేరు ఇట్లా అనమాట. సో ఆ కలెక్షన్ కావాలంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఏ నానమ్మ చూపిద్దామా? మా నాన్నమ్మ గారు ఎలా కష్టపడి సేవ్ చేసి కొనుక్కున్నారు ఏంటనేది కూడా చెప్తాను. సో ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. శివపార్వతుల కుమారుడు తిరుత్తని శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని మురుగన్ స్వామి లేదా కార్తికేయుడని కూడా పిలుస్తారు. తిరుత్తని ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని తిరువలూరు జిల్లాలో ఉంటుందండి. ఇది చెన్నైకి సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మా పెద్దోడు ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ బొట్టు ఎప్పుడు పెడతారని అడుగుతాడండి. తిరుత్తనిలో కారు దిగ్గానే కార్ పార్కింగ్ దగ్గర బొట్లు పెట్టే వాళ్ళు కనిపించారు. ఇంకా మా పెద్దోడితో పాటు మేమందరం కూడా సుబ్రహ్మణ్య స్వామి బొట్టు పెట్టుకున్నాము. ఇక్కడే పైన ఫస్ట్ ఫ్లోర్ లో గుండె అయితే కొడతారండి. తిరుత్తనిలో ఎవరు గుండు కొట్టుకోవాలన్నా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగా టోకెన్ ఇస్తారు.
గుండు కొట్టే కాడ నుంచి రోడ్డు. ఇది ఏదో ఊటీ కొడైకెనాల్ లాగున్నదే కింద వ్యూ.
పైన దేవాలయం పక్కన హాట్ వాటర్ అవైలబుల్ ఉందంటండి. మా ఓడికి హాట్ వాటర్తో స్నానం చేపిద్దామని తీసుకువెళ్తున్నాము.
వెనకాల ఇంకొకటి వచ్చింది చూడు. ఏ అదేం చేస్తావు నీ వాటికి నువ్వు అరిచే బిస్కెట్ కోసం. ఆ. జింగ్ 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 జింగ్.
బాబుకి హాట్ వాటర్తో స్నానం చేపించి కొత్త డ్రెస్ వేసి గుండెకి గంధం రాసి అందరం దర్శనానికి అయితే వెళ్తున్నాము. దేవాలయానికి మూడు వందల అరవై ఐదు మెట్లు ఉంటాయి. ఇది సంవత్సరంలోని మూడు వందల అరవై ఐదు రోజులు సూచిస్తాయి. మా చిన్నోడికి ఒకసారి హెల్త్ బాగాలేదండి. అప్పుడు మా అత్తయ్య గారు సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుకో అన్నారు. అందుకని ఇక్కడ యంత్రం తీసుకొని ఉండిలో వేయడానికి తీసుకుంటున్నాను. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి.
ఆ. ప్రసాదం.
మా పిల్లలకి ఎప్పుడైనా గోల్డ్ వేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉంటానండి. సో అలానే ప్రసాదం తింటూ మా చిన్నోడు మెడలో చూసాను, వాడి చైన్ ఉందన్నమాట. మా పెద్దోడు మెడలో చూసేసరికి చైన్ లేదండి. సరే కాలర్ పైన లేదు కదా, కాలర్ లోపల ఉందేమో అనుకుని లోపల కూడా చెక్ చేశాను. కనిపించలేసరికి నాకు చాలా టెన్షన్ వచ్చిందండి. అరే చైన్ ఎక్కడికి వెళ్ళిపోయిందని అని అడిగితే పాపం వాడు చిన్నోడు కదండి, వాడికి ఏం తెలుస్తుంది. సరే ఇంకా అని చెప్పేసి ఆ చుట్టుపక్కల ఏరియా మొత్తం కూడా ఎతికామన్నమాట. సరే ఇంక దర్శనానికి వెళ్ళాం కదా, అక్కడ ఏమన్నా పడిపోయిందేమో అని చెప్పేసి ఇంకా నేను మా సిస్టర్ అయితే గుడి లోపల వెతికాము. రిమైనింగ్ ప్లేసెస్ అంతా కూడా మా వాళ్ళు వెతకడం స్టార్ట్ చేశారండి. సో లోపల కూడా మేము పూజారికి కూడా కంప్లైంట్ చేసామండి, ఇలా మాకు మా పెద్దోడు చైన్ ఒకటి పోయిందండి అని చెప్పేసి. సో ఇంకా సరే కంప్లైంట్ ఇవ్వండి అమ్మా అని చెప్పేసరికి మాకు సీసీ ఫుటేజ్ చూపిస్తామని చెప్పేసి ఆ రూమ్కి అయితే వెళ్ళాము. సో చాలా టెన్షన్ పడిపోయానండి. అంటే ఇప్పుడున్న గోల్డ్ రేట్కి ఆ చైన్ కాస్ట్ వన్ ల్యాక్ ఉంటుందండి. సో ఏంటి దర్శనానికని వచ్చి ఇలా అయిపోయిందని చెప్పేసి నేనైతే చాలా డిసప్పాయింట్ అయిపోయానండి. సో ఇంకా సీసీ కెమెరాలో అయితే చూస్తున్నాం అనమాట. సో నేను మేము ఆ హడావడిలో పడి ఫోన్ కూడా పట్టుకెళ్ళలేదు. మేము వేరే వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకొని మా వారికి అయితే కాల్ చేశానండి, ఇక్కడ సీసీ ఫుటేజ్లో అయితే చూస్తున్నామని చెప్పేసి.
ఇంకా మా మా లక్ ఏంటంటే యూట్యూబ్ కోసమని మేము వీడియో షూట్ చేస్తున్నాం కదండి. మేబీ ఆ వీడియోస్లో ఏమన్నా చైన్ ఎక్కడ మనకి మిస్ అయిందని నెక్ చూస్తే తెలుస్తుంది కదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేయమన్నాము. యాక్చువల్లీ వీళ్ళు వీడియో చెక్ చేసేసరికి ఏమైందంటే స్టార్టింగ్ అంటే మేము బొట్టు పెట్టుకున్న ప్లేస్ నుంచే మా మా పెద్దోడి మెడలో చైన్ లేదంటండి. సో మేము అక్కడ కార్ దిగ్గానే ఫస్ట్ ఫస్ట్ వెళ్ళింది బొట్లు పెట్టుకోవడానికే. సో I think ఇక్కడ ఎక్కడ చైన్ కనిపించలేదంటే ఖచ్చితంగా కార్లోనే ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ కార్లో అయితే చెక్ చేయమన్నాము. సో దేవుడి దయవల్ల ఏంటంటే కార్లో చైన్ అయితే దొరికింది అన్నారండి. వెంటనే మా వారు నాకు కాల్ చేశారు, చైన్ ఉంది మీరు అక్కడి నుంచి వచ్చేయండి అని చెప్పేసి. సో మేము కంప్లైంట్ చేయగానే చాలా బాగా రిసీవ్ చేసుకొని మాకు హెల్ప్ చేశారండి. సో ఇంకా అక్కడి నుంచి మేము బయటకు వచ్చేసాము. నేనేమనుకున్నానంటే చైన్ దొరికిందంటే చైన్తో పాటు లాకెట్ కూడా ఉంటుందేమో అనుకున్నానండి. బయటకు వచ్చిన తర్వాత మా వారు చెప్పారు చైన్ ఒకటే దొరికిందంట, లాకెట్ దొరకలేదంట అని చెప్పేసి. సో మళ్ళీ ఒకసారి కార్లో అంతా చెక్ చేసామండి. ఆ లాకెట్ ఏంటంటే పులిగోర అనమాట, కొంచెం చిన్నగా ఉంటుంది. సరే అని చెప్పేసి మొత్తం ఎత్తుకామండి. లాకెట్ అయితే కనిపించలేదు. చైన్ కూడా అది చిన్న మనకి సైడ్ లో సీట్ సైడ్ లో పడిపోయిందంట. సరే ఇంకా ఏదో ఒకటి దొరికింది కదా అని చెప్పేసి ఇంకా అట్లా అనుకున్నాము. కాకపోతే ఇక్కడ లాకెట్ పోయిందని బాధపడాలో అట్లీస్ట్ చైన్ అయినా దొరికిందని కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వాలో తెలియలేదు. మొత్తానికి కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యామండి. ఆ నాకైతే అసలు చెప్పాలంటే ఫుల్ టెన్షన్ వచ్చేసింది. అంటే గోల్డ్ కదండి, అది చిన్నదైనా పెద్దదైనా సరే అది ఇప్పుడున్న రేట్కి చాలా కాస్ట్ కదండి. సో చాలా ఫీల్ అయిపోయాను అనమాట. ఇంకా సరే ఇంకా మనకి ఇంతే ప్రాప్తి ఉందేమో అనుకున్నాను. బట్ నాకు తెలిసిన విషయం ఏంటంటే పిల్లలకి ఇట్లా గుడి దర్శనాలు రష్గా ఉన్న ప్లేసెస్ లో గోల్డ్ వేయకూడదని మాత్రం అర్థమైంది. యూజువల్ గా నేను ఎక్కువగా చైన్ అవి ఎక్కడా వేయడానికి ప్రిఫర్ చేయనండి. కాకపోతే ఇంకా దర్శనానికి వెళ్తున్నాం కదా గుడికి కదా అని చెప్పేసి వేసాను. అప్పుడే ఒకటికి రెండు సార్లు హుక్కు నొక్కానండి, అయినా సరే అది ఎలా పడిపోయిందో ఏంటో నాకు తెలియదు. ఆ సో ఎవరైనా ఇలా గుడికి వెళ్ళాలి పిల్లల్ని తీసుకొని అన్నప్పుడు ప్లీజ్ దయచేసి పిల్లలకి గోల్డ్ అయితే వేయకండి. అది చాలా వరకు బెటర్ అనమాట. స్కిప్ చేసేస్తేనే మనకు మంచిది. నేను చాలాసార్లు చెక్ చేసుకుంటూ ఉంటానండి. బట్ ఏంటంటే దర్శనం హడావడిలో పడిపోయి ఇంకా నేను అట్లీస్ట్ దాని తర్వాత అన్నా చూసుకున్నాను. సో గోల్డ్ అయితే పిల్లలకి దయచేసి టెంపుల్స్ కది కానీ రష్ ఏరియాలో ఉన్నప్పుడు మాత్రం దయచేసి వేయకండి. లంచ్ టైం అయిపోయింది కదా అని ఇంకా హోటల్కి అయితే వచ్చాము. మీల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నామండి. లంచ్ చేసేసాక ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము.
టిఫిన్లో.
ముందు నేను చెప్తా. హలో అందరికి, మేము మీ తేజ. బాయ్, నేను వెళ్ళిపోతున్నా. బాయ్, నేను వెళ్ళిపోతున్నా. బాయ్, నేను వెళ్ళిపోతున్నా.